ఏజెంట్ మూవీ ఓటీటీలోకి వచ్చింది మామ. కానీ ఆ మూవీని నేను థియేటర్లో చూడడానికి ఎన్ని తంటాలు పడ్డాను అసలు, నానా తంటాలు పడ్డా.
చెప్పు.
ఆ మూవీ రిలీజ్ అయిన టైంలో మన మూవీ రివ్యూస్ చూస్తున్నాము ఆ మూవీ టానిక్ అనే ఛానల్లో. అప్పుడు నేను బీటెక్ చేస్తుండే, గట్కేసర్లో ఉన్నా. ఇక్కడ కర్మన్ ఘట్లో మన శివగంగ ఈ థియేటర్లు ఉన్నాయి కదా, అక్కడ ఒక థియేటర్లో టికెట్ బుక్ చేసుకున్నాం మామ. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ రిలీజ్ అయిన రోజు nine A M eight A M ticket అంత ఐడియా లేదు కానీ బుక్ చేసుకున్నాం. ఇక మార్నింగ్ మళ్ళీ లేట్ అయిపోద్దాం అనుకుని మా బావ వాళ్ళు ఉంటారు, ఇప్పుడు నేను ఉండే రూము ఎల్బీ నగర్లో. ఈ రూమ్కి వచ్చేసి మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయ్యి థియేటర్ దగ్గరికి వెళ్ళిపోయిన మామ. థియేటర్ దగ్గర పోయి వెళ్ళిన తర్వాత వాడు షో లేదన్నాడు. షో లేదేంద్రా అంటే టికెట్ ఓపెన్ చేసి చూస్తే ఎయిట్ ఏఎం కాదంట, నైన్ ఏఎం అది నేను బుక్ చేసుకుంది. అప్పుడు అది టెన్షన్లో అనమాట, అట్లా బుక్ చేసుకున్నా. ఈ ఎట్లా రా ఎట్లా రా అని చాలాసేపు థియేటర్ దగ్గర కూర్చున్న తర్వాత మళ్ళీ మన బీవీకే థియేటర్ ఉండే ఇక్కడ ఎల్బీ నగర్లోనే, ఆ బీవీకే థియేటర్ మళ్ళీ బుక్ చేసుకున్నాం మామ. అది మల్టీప్లెక్స్, అవి సింగిల్ స్క్రీన్ తక్కువ ఉండే, మల్టీప్లెక్స్ కాబట్టి కొంచెం ఎక్కువనే చేసిండు. బుక్ చేసుకొని కూర్చున్నా. సీన్ స్టార్ట్ అయిన తర్వాత ఇది చూడ్డానికి నేను ఎంతసేపు తిరిగింది అన్నట్టు అన్న అనిపించింది మామ నాకైతే. అందులో మమ్ముట్టి గారి క్యారెక్టర్ తప్పించి మీకు ఒక్కటి కూడా ఒక్కటి ఎక్కదు. విలన్ ఉంటాడు, ఆయన ఫేస్లో ఎక్స్ప్రెషన్ ఒక్కటి పలకవు, ఆ బొంగురు గొంతు తప్పించి. ఇక హీరో విషయానికి వచ్చేస్తే వచ్చినానికి యాక్టింగ్, ఓవర్ యాక్టింగ్ అని కెమెరా ముందు చేసేసారు మామ. ఈ అట్లా అయిపోయింది ఆ మూవీ. కానీ నాకు డైరెక్టర్ సురేందర్ రెడ్డి గారి మార్క్ ఎక్కడ కనిపించిందంటే, ఎమ్మెల్యే అనే క్యారెక్టర్ ఉంటుంది మామ, ఆ క్యారెక్టర్కి హీరో ధమ్కి ఇచ్చే సీన్ ఉంటుంది, అదైతే పీక్స్ ఉంటుంది. అది ఆ డైరెక్టర్ గారి మార్క్ అయితే నాకు అనిపించింది. ఇన్ని తంటాలు పడి ఆ మూవీ చూసిన అనమాట. ఇప్పుడు మన ఇన్స్టాగ్రామ్లో రీల్స్ ఇవన్నీ చూస్తుంటే ఆ మూవీ వాళ్ళు నాకు కాంపన్సేట్ చేయాలి, అంత తంటాలు పడి నేను చూసినందుకు. అండ్ ఇట్లా అయిపోయింది అప్పుడు అది. అండ్ చాలామంది అప్పుడు ఆ రివ్యూ కూడా ఎవరు చూడలేదు, మూవీ దరిద్రంగా ఉందని.